శిరీష, ఇలా దీపావళి పండుగ శుభాకాంక్షలు వీడియో చేద్దాం దాయే రా.
నేను చెయ్యను.
ఆ?
నేను చెయ్యను, నువ్వే చేసుకో.
ఏంటిది?
నేను చెయ్యను.
ఎందుకు చేయవు?
నువ్వు చేయరాదు. నేను మొన్ననే చెప్పినా నీకు వీడియోలు చేయాలని.
ఇద్దరం కలిసి చెప్దాం దా.
నేను చెయ్యను, నేను చెప్పను.
ఎందుకు?
ఎందుకంటే నేను వీడియో చేయను అంటున్నా కదా.
ఎందుకు చేయవు? మొన్నటిదాకా నిన్నటిదాకా చేస్తేవి కదా.
మొన్నటిదాకా నిన్నటిదాకా చేసిన, అందుకనే మొన్న మొన్ననే మానేద్దాం అనుకుంటా.
మానేసుడు ఎందుకు?
నేను చెయ్యనంటున్నా.
ఎందుకు చేయవు అని నేను అంటున్నా.
అరే నేను చెయ్యనంటే మళ్ళీ ఎందుకు చెయ్యవు ఎందుకు చెయ్యవు అని ఊకే అడుగుతావు.
మౌనమే మేఘమై గుండెలో చేరినే.
రే, ఇన్ని రోజులు చేసినావు కదా, ఇవాళ ఏమైంది నీకు?
ఇవాళ ఏం కాలే నాకు.
ఆ? ఏం కాలేదు నీకు? ఏం కానప్పుడు చేద్దాం దా.
నేను చెయ్యను.
అరే దిమాగ్ ఇట్లా పని చేస్తుందా నీకు? ఇన్ని రోజులు వీడియోలు చేసావు, ఈ రోజు చేయనంటూ.
నువ్వే చెయ్యి.
ఏంది నువ్వు చేయి?
నువ్వు చెప్పరాదు దీపావళి శుభాకాంక్షలు.
నీకేమైంది మరి?
నేను వీడియో చేయట్లేను, మానేసిన.
నిన్నటి దాకా చేస్తావు కదా, ఇవాళ ఏమైంది అంటున్నా. ఇవాళ ఏం రోగం వచ్చింది నీకు?
నాకు పెద్ద రోగం వచ్చి పడ్డది, పెద్ద రోగం వచ్చి పడ్డది.
ఛ, ఏదో వీడియోలు చేద్దామని నేను రమ్మంటే నువ్వు నేను వీడియోలు చేయను అంటావు ఏంది? ఏమైంది నీకు అసలు? ఏంది సంగతి చెప్పు.
ఏంది సంగతి? నేను చెయ్యనంటే ఊకే సతాయిస్తావు ఏంది?
అరే ఎందుకు చేయవే, ఎందుకు చేయవు చెప్పు.
నేను చెయ్యను, నా ఇష్టం, నా ఇష్టం.
ఎందుకు? అరే ఏం ఇష్టము మరి?
ఏమి ఇష్టం ఏంది?
నిన్నటి దాకా ఎందుకు చేసినావు?
పని లెక్క చేసిన.
మరి ఇవాళ ఏమైంది నీకు?
ఇలా పని ఉంది.
ఏం పని ఉన్నది? ఓ ఇక నువ్వు చేసే పనులు ఏ మామూలుగా లేదు. ఈ వీడియో చేద్దామంటే ఏదో మొత్తానికి ఇది చేస్తున్నావు కదా నువ్వు. ఏమైంది?
ఏం కాలే,
అరే ఏం కాలేదంటావు ఏంది మళ్ళీ? ఏమైంది చెప్పు, ఏంటి ఏంటి సంగతి ఏంది
ఏం సంగతి లేదు, ఏమీ లేదు.
మరి?
నేను వీడియో చేయట్లేను, నువ్వే చేసుకోరా బాబు బాబు, కోరా బాబు బాబు.
ఏమైందో బాబు బాబు, ఏమైందో బాబు బాబు, ఏమైంది అని చెప్తున్నా నేను.
ఏం లేదని నేను చెప్తానా?
ఏం లేనప్పుడు వీడియో చేయొచ్చు కదా.
నేను చెయ్యను కదా,
అరే ఎందుకు అని?
నేను చెయ్యను.
నిన్నటిదాకా చేసి చెప్తుంది కదా, ఇవాళ ఏమైంది, ఇవాళ ఏం రోగం వచ్చిందో అడుగుతున్నా నేను.
నిన్నటి దాకా చేసినా కానీ నేను చేసే వీడియోలట ఏం మంచిగా లేవట, నేను మంచిగా చేయట్లేనని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. నేనట మంచిగా చేయట్లేనని ఏదేదో రకంగా మాట్లాడతారు. సో ఆ మాటలన్నీ నేను విన్నా.
వాళ్ళు చెప్తే అయిపోతుందా? అరే వాళ్ళు చెప్తే అయిపోతుందా?
వాళ్ళు చెప్తే అయిపోతుందా అంటే వాళ్ళు అలా అనుకున్న తర్వాత మనం ఎలా వీడియోలు చేస్తాం?
అంటే ఎవరో ఏదో చెప్పిరా నువ్వు వీడియోలు మానేస్తావు
మానేయాలి కదా బావ, తప్పదు.
అంటే నీ ఇష్టం అది?
నా ఇష్టం ఏంది,
అంటే వాళ్ళు ఏదో చెప్పిరంటే నేను మానేస్తా అని అనడం నీ ఇష్టం అన్నట్టు. ఇక మరి ఛానల్ ఎందుకు పెట్టినావు?
చేద్దామని వచ్చిన,
మరి చేయవు.
ఇప్పుడు చెయ్యను అంటున్నా.
ఫస్ట్ ఎందుకు క్రియేట్ చేసినావు, ఎందుకు ఛానల్ పెట్టినావు, ఎందుకు వీడియోలు చేసినావు?
ఫస్ట్ ఎందుకు క్రియేట్ చేసిన అంటే,
ఎవరో అంటే ఈ విషయం నీకు ముందు తెలియదా? ఎవరో ఏదో ఒకటి మాట్లాడుకుంటారు, ఏదో ఒకటి కామెంట్ చేస్తారు, ఏదో ఒకటి చెప్తారా నీకు తెలియదా? ముందే తెలుసు కదా, తెలిసి కూడా నువ్వు ఛానల్ పెట్టి వీడియోలు చేసినావు కదా.
అరే వీడియోలు చూసేటోళ్ళు,
మరి ఈ రోజు ఏదో అన్నారని నువ్వు ఎందుకు మానేస్తాను ఆ సంగతి చెప్పు నాకు.
వీడియోలు చూసే వాళ్ళు ఎవ్వరు ఏం అనట్లేరు బాబా, మంచిగానే చేస్తున్నా అని చెప్తున్నారు. కానీ
మరి నీకేమైంది?
మనకున్న మన చుట్టుపక్కల వాళ్ళే ఏదో రకంగా మాట్లాడతారు.
అరే వాళ్ళు మాట్లాడితే నీకేంది, నీ పని నువ్వు చేయాలి.
వాళ్ళు
కానీ ఏదో ఎవరో నేను చెప్పేది అర్థమవుతా
మనసుకు నొచ్చుకునే అంత అలాంటి మాటలు మాట్లాడినప్పుడు వీడియోలు చేయడం ఎలా బావా?
అంటే ఎవరో ఏదో అన్నారని నువ్వు వీడియోలు మానేస్తారా?
అంటే ఏంది, మానేయాలి.
అయితే మానేస్తే ఏమైతే చెప్పు.
ఏమైతుంది? ఏం కాదు.
అంటే మరి ఇప్పుడు
నేనట బాగా వీడియోలు చేస్తున్నట, మంచిగా కోట్లు సంపాదిస్తున్నా అని బాగా మాట్లాడతారు. మనకేం కోట్లు వస్తున్నాయా? మనకేం రావట్లేవు, మనం కూలి కదా.
అది కాదు, నీ కోట్లు లక్షలు కాదు నేను చెప్పేది, నువ్వు వీడియోలు ఎందుకు చేస్తలేవు అనేది ఒక్కటి నాకు రీజన్ కావాలి అంతే.
వీడియోలు అంటే ఇప్పుడు నీకు చెప్పినా కదా.
చెప్పినావా? అంటే ఎవరు మంది ఏదో 10 మాటలు అన్నారని నువ్వు ఇక వాళ్ళ మాటలు పట్టుకొని నేను వీడియో చేయను అంటున్నావా? మరి ఛానల్ ఎందుకు, మరి ఛానల్ డిలీట్ చేసి పడే ఛానల్ మరి ఎందుకు అనవసరంగా అది?
నేను చేయకుండా నువ్వు చేస్తావు కదా.
నేను చెయ్యా, నేను ఎందుకు చేస్తా?
అరే ఎవరో ఒకరు చేయనప్పుడు ఎవరో ఒకరు చేసుకోవాలి.
అయ్యో నేను ఇప్పుడు చెప్తున్నా, ఆ ఛానల్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను చేయను. నువ్వు ఏదో రోజు మనం చేద్దాం చేద్దాం అన్నా కాబట్టి ఈ రోజు చేద్దాం రా అని పిలిచిన అంతే. కానీ ఆ ఛానల్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు చేసుకో, లేకుంటే ఛానల్ డిలీట్ చేసేయి, నాకు సంబంధం లేదు.
ఛానల్ డిలీట్ చేస్తే ఏమొస్తుంది బాబా?
అరే నువ్వే చేయనప్పుడు నేను ఎందుకు చేస్తాను, నాకు అవసరమే లేదు.
ఛానల్ డిలీట్ చేస్తే మనకేమొస్తుంది చెప్పు?
ఇప్పుడు 70,000 మంది సబ్స్క్రైబర్ల దగ్గర ఉన్నారు, చేస్తే చేయి, లేకుంటే డిలీట్ చేసేయి, అవసరం లేదు నాకు. ఇక నీతో నాకెందుకు తలకాయ నొప్పి, నువ్వే చేయనప్పుడు నేను ఎందుకు చేస్తా, నాకేం అవసరం?
మనం ఇద్దరమే చేద్దాం రా, చేద్దాం.
ఏంది? నేను ఇప్పుడు నేను చేయ, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇంట్రెస్ట్ దొబ్బింది. నువ్వు చేస్తే నువ్వు చేయి.
మరి నేను గింతంత మాట అంటే నీకు ఇంట్రెస్ట్ దొబ్బింది అంటున్నావు. మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ నానా విధాలుగా మాట్లాడుకుంటే నాకేమనిపిస్తుంది చెప్పు?
నేను నీకు చుట్టూ నీకు వాళ్ళతో నీకేం అవసరం అంటున్నా నేను.
వాళ్ళతోటి నీకేం అవసరం అంటే?
నీకేం అవసరం? 100 మాట్లాడతారు, మాట్లాడుకొని నీకేం అవసరం? నీ పని నువ్వు చేసుకుంటూ పోవాలి గంతే. మళ్ళీ నువ్వు మళ్ళీ ఎదురు ఎదురు మాట్లాడుతావు, నువ్వు ఆగమాగ మాట్లాడుతావు. నాకు అవసరం లేదు, నేను చెయ్యను, నువ్వు చేసుకోపో, లేకుంటే ఆ ఛానల్ డిలీట్ చేసేయి, అవసరం లేదు. ఏమి కేవలం ఏదో అన్నారట, వీడియోలో ఏదో చేయదట, నేను చేయాలంట. నాకేం అవసరమే చేయనీకి? నువ్వు చేసుకో, చేసుకో, నువ్వు చేసుకో, వీడియో చేసుకో, లేకుంటే ఆ ఛానల్ డిలీట్ చేసి ఎట్లా పెట్టినావు వాటిని డిలీట్ చేసి అయిపోతుంది.
రా బాబా
నేను రాను, నేను చెయ్య.
చేద్దాం రా బాబా, చేద్దాం రా.
ఏంటిది నువ్వు? నేను ఇప్పుడు నీకేం చెప్పినా, వీడియోలు చేద్దామని పిలిచినా లేదా? మరి నువ్వేమన్నావు?
పిలిచిన చెయ్యనన్నా ఇప్పుడు చెప్పినా కదా రీజన్,
ఎందుకు అంటే ఎందుకు రీజను? అదే రీజను.
అది కాదా?
నేను చేయను, నువ్వు ఇష్టం ఉంటే నువ్వు చేసుకో, లేకుంటే లేదు.
లేదు బాబా, ఇద్దరం చేద్దాం.
లేదు నేను నాకు ఇప్పుడు నాకు తిక్కలేపకు నువ్వు
నేనేం తిక్కలు ఎప్పట్లేను బాబా, ఇద్దరం చేద్దాం అంటున్నావు.
అంటే
నువ్వు అన్నావు కదా ఎవరో ఏమో అంటారని నువ్వు ఎందుకు ఆపేస్తావు, నీ లైఫ్ ఎందుకు పాడు చేసుకుంటావు అంటున్నావు కదా.
చేసుకోపో, నువ్వే చేసుకోపో.
సరే మనం నేను చేస్తున్నా కదా రా, ఇప్పుడు చేస్తా అంటున్నా కదా.
నేను చేయను అని చెప్తున్నా కదా, నేను చేయను, నువ్వు చెప్తే ఇప్పుడు నేను చేయను.
మరి నేనే చేయకుండా మానేస్తా, నువ్వే చేసుకో.
ఇద్దరు పొద్దులు ఆ ఛానల్ని డిలీట్ చేసి పడేయి.
నేను చెయ్యను, తెలియదు, నువ్వే చేసి.
సప్పుడు చేయకుంటే నువ్వు చేసుకో, నేను చేయ, నాకు అవసరం లేదు. ఈ రోజు నుంచి ఆ ఛానల్కి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఓకేనా? ఓకేనా? పోయిగా
అట్లా అనుకుంటే ఎట్లా బావా?
నేను అట్లనే అనుకుంటా. మరి నేను చెప్పినప్పుడు నువ్వు ఎందుకు రాలేదు?
ఇప్పుడు వస్తా పదా,
నాకు అవసరం లేదు,
ఇప్పుడు చేద్దాం రా.
నేను చేయను. నువ్వు ఆపేరా, వీడియో ఆపే.